సీరియల్ నటి శిరీష తన అక్క కిరణ్మయి ప్రోత్సాహంతో దూరదర్శన్ ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టింది. దూరదర్శన్ సీరియల్స్లో చిన్న చిన్న క్యారెక్టర్స్తో మొదలుపెట్టిన తన ప్రయాణం మంచి సీరియల్స్లో హీరోయిన్గా నటించే వరకు వచ్చింది. ఆమెకు మొగలి రేకులు సీరియల్ మంచి సక్సెస్నిచ్చిందనే చెప్పాలి. ఆ సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకుంది. కానీ మొగలి రేకులు ఇచ్చిన నేమ్ ఫేమ్తో వరుస సీరియల్స్లో నటించింది. కలవారి కోడలు, కాంచనగంగ, మనసు మమత, రాములమ్మ ఇలా చెప్పుకుంటూ పోతే శిరీష నటించిన సీరియల్స్ అన్నీ సూపర్ హిట్ అయ్యాయి. శిరీష గుంటూరుకి చెందిన నవీన్ వల్లభనేని అనే అబ్బాయిని ప్రేమ పెళ్లి చేసుకుంది. కాంచనగంగా సీరియల్లో నటిస్తున్న టైంలో నవీన్ శిరీషని చూసి ఎంతో ఇష్టపడి పేరెంట్స్తో మాట్లాడి వారి పెద్దల్ని ఇంటికి తీసుకువచ్చి పెళ్లికి ఒప్పించాడు. పెళ్లి కుదిరిన తర్వాత 1 ఇయర్ పాటు వీరిద్దరూ లవ్లో ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుని మరీ పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి టైంలో వీరి జాతకాలు కలవకపోయినప్పటికీ పెళ్లి చేసుకుంటే నవీన్ ఆర్థికంగా నష్టపోతాడు అని చెప్పినప్పటికీ కూడా శిరీష అంటే ఉన్న ఇష్టంతో నవీన్ పెళ్లి చేసుకున్నాడట. ఈ విషయాన్ని శిరీష స్టార్మాలోని ఓ డాన్స్ షోలో చెప్పింది. నేనంటే నవీన్కి ఎంతో ఇష్టం, నా కోసం అన్నీ కోల్పోయాడు, బిజినెస్లో ఎంతో లాస్ వచ్చింది, అయినప్పటికీ నన్ను ప్రేమగా చూసుకుంటాడు అంటూ. మరి పెళ్లికి ముందు పెళ్లి తర్వాత ఇంత అర్థం చేసుకున్న ఈ జంట ఇప్పుడు ఎందుకు విడిపోతున్నారో తెలియలేదు. కానీ శిరీష భర్త నవీన్ నుంచి విడిపోతున్నట్లుగా సోషల్ మీడియాలో ఓ నోట్ని పోస్ట్ చేసింది. నా పర్సనల్ అప్డేట్ ఒకటి మా వెల్విషర్స్ కోసం చెప్దామనుకుంటున్నాము. నవీన్ నేను ఒకప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్, కానీ ఇప్పుడు మేము పరిస్థితులు మా చేతుల్లో లేకపోవడంతో విడిపోవాలి అనుకుంటున్నాము. ఇలాంటి ఛాలెంజింగ్ టైంలో మీ రెస్పెక్ట్, అండర్స్టాండింగ్ని మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని క్రిటిసైజ్ చేయొద్దు, వీలుంటే సపోర్ట్ చేయండి. ఎవరో పబ్లిక్ మీతో ఈ వార్తని పంచుకోవడం కన్నా నేనే చెప్పాలని నిర్ణయించుకున్నాము అంటూ షాక్ ఇచ్చింది. శిరీష నవీన్ దంపతులకి 2019లో ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. ఇకపై శిరీష తన కొడుకుతో ఒంటరి జీవితాన్ని సాగించబోతోంది. అయితే శిరీష ఇప్పటికి కూడా ఈ విషయం ఓపెన్ అవ్వడానికి కారణం రీసెంట్ టైమ్స్లో తన భర్తతో ఉన్న వీడియోస్ని ఏమీ షేర్ చేయకపోవడంతో ప్రతి పోస్ట్ కింద తన భర్త గురించి చాలామంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తూ ఉండడంతో ఇక ఆ కామెంట్స్ని తట్టుకోలేకే శిరీష ఓపెన్ అయి తన పర్సనల్ అప్డేట్ని ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఇంత అన్యోన్యమైన జంట విడిపోవడం అనేది నిజంగా బాధాకరం.